కాకినాడ జిల్లా జగ్గంపేటలో శ్రావణ మాసంలో అత్యంత వైభవంగా చేసుకునేటువంటి మార్వాడి కాశీ కావడి యాత్ర సందర్భంగా ఆదివారం జగ్గంపేట రాజగోపాల స్వామి మందిరం నుండి ఇర్రిపాక భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి ఆలయం వరకు నడుచుకుంటూ కావిడితో పాదయాత్ర చేశారు. భక్తి శ్రద్ధలతో ఇర్రిపాక భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి ఆలయం వరకు నడుచుకుంటూ వెళ్లి వారు భక్తి శ్రద్ధలతో మోసుకు వచ్చిన గోదావరి జలాలను ఇర్రిపాక మల్లికార్జున భ్రమరాంబిక అమ్మవారికి స్వామివారికి అభిషేకం చేశారు. వీరికి రామవరం జంక్షన్ లో తెలుగుదేశం రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు అడబాల వెంకటేశ్వరరావు వారికి వాటర్ బాటిల్స్, డ్రింక్స్ అందించారు. అనంతరం అడబాల వెంకటేశ్వరరావు మరియు నాయకులు కలిపి భక్తి శ్రద్ధలతో కావిడి యాత్రలో పాల్గొని కాశీ కావిడ్ను వారితో పాటు మోయడం జరిగింది. జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఏర్పాటు చేసిన విందుకి హాజరై స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, రామవరం గ్రామ ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కావడి యాత్ర శ్రావణ మాసంలో జరుగుతుంది. ఈ కాశీ కావడి యాత్రను మనం దక్షిణ భారతదేశంలో కూడా ప్రతి హిందూ కుటుంబాల్లో, ప్రతి హిందూ బంధువర్గంలో తీసుకెళ్లి జాగృత చేసి శివుని యొక్క ఆశీర్వాదం కోసం గంగాజలాలను, గోదావరి గంగాజలాలని మన జగ్గంపేట మార్వాడి సోదరులందరూ గంగాజలాలను కావడి రూపంలో మోసుకుని ఇర్రిపాక శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి లింగానికి, దేవస్థానానికి వెళ్ళి వాళ్ళ లింగానికి ఈ జలాలతో అభిషేకం చేసి అక్కడ కార్యక్రమం సంపన్న చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జగ్గంపేట నుంచి బయలుదేరిన కాడి నుంచి ఇర్రిపాక వరకు అన్ని వసతులు గౌరవనీయులు జ్యోతుల నెహ్రూ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ఆయనకి మా మార్వాడి సమాజం తరపున, అందరి తరపున చాలా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతాభావంతో నమస్కారం.